హలో అండి, ఇవాళ మనము C M R Family Mall Nizampet branch నుండి బ్యూటిఫుల్ కంచి పట్టు సారీస్ చూస్తూ ఉన్నామండి. కలర్ కాంబినేషన్స్ అయితే అద్రిపోయాయండి. అండ్ ఇవన్నీ కూడా silk mark certified saris, double వీవింగ్తో వస్తాయి విత్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ రేంజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మీకు నచ్చిన ఏ సారీనైనా సరే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉందండి. సో కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ పట్టు సారీస్ కలెక్షన్ అండి. బ్రైడ్స్కి అయితే బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. రానున్న వెడ్డింగ్ సీజన్కి మంచి కలెక్షన్స్ని అయితే షేర్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైనా సరే జస్ట్ స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేయండి అండి. ప్రైస్ డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. ఈ సారీ మాత్రం మనకు సెల్ఫ్ బ్లౌజ్తో వస్తుందండి. ఇలా మనకు సెల్ఫ్ బ్లౌజెస్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు, హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ని విజిట్ చేసేయండి అండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్తో బ్రైడ్స్ కోసం బెస్ట్ కలెక్షన్ అనేది ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. మంచి కాంబినేషన్స్ అండి. చూడండి, ఎవ్రీ సారీ కూడా డబల్ వీవింగ్తో వస్తుంది. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనం ఈ- ఈరోజు నిజాంపేట్ బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. For more collections please follow our page and thanks for watching.